కొడతావు కావచ్చు అనుకోని నేను ఇంతసేపు దాకా ఉరుకుతాను, భయపడ్డా.
భయపడ్డా.
అంటే నా కొడుకు
నా బిడ్డని ఇచ్చి పెళ్లి చేస్తా, బాధపడక బాబా, నీ కాళ్ళు మొక్కుతా.
చేస్తావా? మరి నిజమేనా? నమ్మచ్చునా?
నిజము.
మరి ఇక్కడ ముచ్చట చెప్పి ఇంటికి పోయి కొట్టవు కదా.
లేదు బావా, నేను కొట్టను. నిన్ను కొట్టుడు ఇదివరకు నాదే బుద్ధి తక్కువైంది, ఇదివరకు నా బుద్ధి తక్కువైంది బాబా. వచ్చిన సంబంధాన్ని మరి పెళ్లి కొట్టద్దు, ఎందుకైనా మంచిదే బావా.
ఇగో ఇగో గిట్టనే అంటారు, ఇంటికి పోయినాక నా ఊరవతలు పోయి వాళ్ళతోటి వీళ్ళతో చెప్పుకుంటూ పోతాండా అని ఇంటికి తీసుకుపోయి ఇంట్లో తోలి రూమ్లో తోలి నన్ను చంపేస్తావా?
లేదు బావా, లేదు బావా, నిజం బావా.
ఇగో నీ బిడ్డని నా కొడుకు ఇస్తానని నా చేతిలో అయిపోయి వేస్తే నీ ఇంటికి వస్తా, లేకపోతే రాను, నేను పోతే ఇక నన్ను
అభయం
బావా నువ్వు ఆగు.
విడిచిపెట్టు.
ఇగో ఆకాశం తోడు, భూదేవర సాక్షి, ఆకాశం సాక్షి, నీకు వచ్చిన బాధ లేదు. ఏం తేడా జరిగినా కానీ మీ చిన్నబాబుల మీద మీ అయ్య మీద ఒట్టు, నువ్వు బాధపడకు. నీ కొడుకు నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా బాబా. ఇదిగో అయిపోతున్నా.
అందుకనే పొద్దుగాలనే మీ అమ్మని మీ అయ్యని అందరిని పొడగొట్టుకుంటివి, అవునా అని సరే మంచిదని వచ్చే శుక్రవారం రోజు పెళ్లి చేస్తామని.
ఆహా, వచ్చే శుక్రవారం నాడు అవనయ్యా.
ఏయ్ బాగా గన్ని దూరం వద్దు, వచ్చే శుక్రవారం గన్ని రోజులైతుంది. యో ఇవాళ ఆదివారం కదా, తెల్లారుతున్న సోమవారం, సోమవారం పొద్దున 9 గంటలకే పెళ్లి.
సరే.
అవునా
లక్షలాది మందిని పట్టుకొని పెళ్లికి మీరు తరలి రండి. ఇక మీరు వచ్చేవారికి పందిర్లు చేస్తా, పచ్చని పందిర్లు చేస్తా, ఇక పెళ్లికి టెంట్లు వేస్తా. నువ్వు ఏం బాధపడకు, అన్నాలకి అన్ని ఏర్పాటు చేస్తా.
అని నా రాజుతోటి విధంగా ఇబ్బంది తీసుకొని ఎలాగ వస్తున్నాను ఇంటి వద్దకు.
ఎలా
రామ ఓ రామ రాఘవో అయోధ్య ఓ రామ రాఘవ, రామ ఓ రామ రాఘవో అయోధ్య ఓ రామ రాఘవ. ఆడుతూ పాడుతూ పడగా రకరకాల అనుకుంటూ పడగా రాజ్యమనంగా చేరుకున్నాను. కుమారా,
బాపు
అమ్మాయి వడగా చూడ చక్కని అమ్మాయి వడగా సంబంధమనంగా తీసుకొని వచ్చాను. సంబంధమనంగా తీసుకొని వచ్చాను. ఎగ్గిరంగా తయారుగా అండి, పెళ్లికి రెడీ అయ్యి వెళ్ళిపోదాం.
ఎవూరి సంబంధము వచ్చనే నన్ను కన్న తండ్రి, అమ్మాయి పేరు ఏమి, మామగారి పేరు ఏమి?
ఏ ఊరు ఏది నగరమా వారాజేలాది?
ఏ ఊరు ఏది
నానా,
ఆ.
నేను వడిగా నీతో చెప్పిన మాట వారితో చెప్పావా?
ఆయన ఒక్క రాజ్యమనంగా వెళ్ళిపోయాను. అక్కడో వడంగా చెప్పాను.
అవును.
చెప్తే రారాజు వడంగా ఇస్తానన్నాడు, తర్వాత వెయ్యనన్నాడు.
ఆహా ఆహా,
మళ్ళా అక్కడి నుంచి వడేగా ఒక నాలుగైదు దిక్కులో పోయాను, ఎక్కడ సంబంధం కుదరలేదు.
అవును
లాస్ట్ వడంగా ధర్మంగా పురిపట్ట వడంగా ధర్మంగా మహారాజు వడంగా అక్కడికి వెళ్ళాను.
అవును.
రారాజు వడగా బిడ్డలు వడంగా లలితామాదేవి, అమ్మాయి పేరు వడంగా ముచ్చారగాన్ని అక్కడ సంబంధం కుదిరాది. వాళ్ళు ఇస్తామన్నారు. వచ్చే సోమవారం వడంగా పెళ్లి తెల్లారితేనే.
తెల్లారితేనే నీ
నేను కట్టిన ప్రందమక్కడ చెప్పావా?
చెప్పాను కొడుక.
రాజుగారు నచ్చారా?
నచ్చాడు, నచ్చాది.
అమ్మాయి నచ్చాదా? వట్టి మాటలు అంటున్నావా?
ఏ లేదు
భీకరబలము చేస్తావు.
నాయనా
ఒక్క వేటికి నీ శిరస్సును తెగ నరికెదను అబద్ధమాడినా.
అంటే అక్కడ ఆడు కొడతా అన్నాడు, ఇక్కడికి వస్తే ఈడు అంటాను. అంటే మధ్యలో నేనే లంగను అన్నట్ట.
కొడుకుని అన్నందుకు.
కొడుకా, నువ్వు కట్టిన ప్రతిజ్ఞ వాళ్ళతోటి చెప్పాను, వాళ్ళు కూడా సరతి అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
అవును. అవును.
చేతిలో హైమ వేసుకొని ముహూర్తాలు వడంగా పెట్టుకొని తెల్లారితెల వడంగా నీ పెళ్ళి.
అవునా
అవును,
నానా? నిజమేనా?
అవును, కాదు,
అబద్ధము కాదుగా? సకలవానందమాయే చాలా సంతోషమా. నీ మాట నేను వినగా సకలవానందమా.
అవును,
నీ మాట నేను వినగా చాలా ఆనందమా.
ధర్మపూరి నగురా మెల్లదా నన్ను కన్నా తండ్రి.
అవును.
ధర్మపురి నౌరా మెల్లగా నన్ను
ఓ ధర్మపూరి నగరా మెల్లదా నన్ను కన్నా తండ్రి.
ధర్మపురి నౌరా మెల్లగా నన్ను తండ్రి.
మా తండ్రి గంధర్వరాజు, మా తల్లైన ప్రేమలమ్మ, నేను సవలక్షల జనమును తీసుకొని నాతోటి స్నేహితుల ఇంట పెట్టుకొని ఆ రథములో కొలువు తీరి అంబులు ప్రాణములు వస్త్రములు పట్టుకొని ఆభరణములు ధరించి మణికిటము ధరించి పెళ్లి కొడుకుగా తయారవి మా గంధర్వపురి పట్టణాన్ని విడచి ధర్మాంగ పట్టణమునిగా ఎరగాయలా వస్తా ఉన్నాము.
ఆహా, ఆహా, ఆ, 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 ఆహా.
ఓ రామో రాఘవ రామ, ఆ రామ దైవ రామ, ఓ రామో రాఘవ రామ.
రామ దేవ రామ రామ రాఘవ రామ.
ఆ కృష్ణవేణి దాటి నేను దాటి దాటి ఆ గల్లు గల్లున నాయన అది గల్లు గల్లున నాయన.
నాయన.
ఆ ధర్మంగా పట్టణము చేరుకున్నాము.
ఆహా.
మూడు బదల కాడ హనుమాను గుడి ఉన్నది.
ఆ. ఆ.
ఆ గుడి చెంత వాగి
ఆ.
రాజుగారికైనా మేము అప్పచెప్ప మాటలు రణబేరి ఎప్పుడు మోగించామో ఆ రాజుగారైనా శంభుతో ఉత్కములు చేత నివాళ పట్టుకొని మాకు ఎదురొచ్చి మమ్మల్ని ఎదుర్కొని వాళ్ళ ఏడేడు మేడల కిందికి చేరుకు తీసుకువెళ్ళాడు.
ఆ. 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 ఆ.
ఆకాశమంతా పందులు వేసినారు, భూలక్ష్మంతా పీటలు వేసినారు. నాయులు, బోయిలు, కాపులు, కరణాలు, ఎలమలు, ఏపళ్ళు, ధరలు, దాతలు, అక్షగాలు, భిక్షగాలు, పావులు వారు, పక్కిన వారు లక్షల జనాభాని పిలిచి శాస్త్రులు జ్ఞానులు వడిగ పిలిపించి ఆకాశమంత పందుల కింద ముచ్చాలవని పోలు పోసి లలితాదేవికి బాలమహారాజుకైనా 3 రోజుల పెళ్లి అమ్మాలాలో ముద్దుల నాగవెల్లి తల్లులారా.
మూడు రోజుల పెళ్లి అమ్మాలారు ముద్దుల నాగవెల్లి తల్లులారా.
ఆ ముద్దుల 3 రోజుల ముందు పెళ్లిగా నాలుగు గడియ నాగవెల్లిరా గొప్ప రాజుల పెళ్లి తప్పక జరిగినది తల్లులారా. గొప్ప
రాజుల పెళ్లి అమ్మాలారు తప్పక
రంగరంగ వైభవరంగగా కళ్యాణము జరిగారు.
పెళ్లి అవుతుంది కదా, పెళ్లి అవుతుంది. అల్లునికి బిడ్డకు పెళ్లి అవుతుంది. ఇక నా అల్లునికి బిడ్డకు ఫోన్లో పెడతాను 3 తులాల ముద్దు టుంగురం. ఇగో 3 తులాల ముద్దు టుంగురం ఫోన్లో పెడతానా, నా బిడ్డనైతే సక్రంగా ఆదుకో అల్లుడా అని చెప్పి ఉంగరం పెట్టాను ఫోన్లో.
సరే. అవును.
అల్లుడా అల్లుడా నువ్వు బాధపడకు, నా బిడ్డ ఉన్నది కదా, ప్రేమతోనే నీకు ఇచ్చి పెళ్లి చేసిన కాబట్టి నువ్వు ఏం రంది పడకు.
అప్పుడు దా
నాకు ఒక్కతే బిడ్డ, మీ అయ్యబాకు ఒక్కదే కొడుకువు. ఇక నీకు ఎంత ఆస్తి అంతస్తులు ఉన్నా కానీ నా ఆస్తులు మొత్తం నీకే పెడతా అల్లుడా.
ఏయ్!
బాబు, ఇతడు నీకేమవుతాడు?
ఆ.
నేను బామ్మార్దిని.
నాకు బామారిది ఇయ్యంపుడు ఇయ్యంపుడు.
పియ్యపుడు.
ఆ.
పియ్యపుడైతే నాకు మామయ్య కదా, మరి ఏందో అంటాడు కదా.
ఆ. ఆ, నీకు మామయ్య ఆస్తులు ఆస్తులు ఇస్తాడట. ఒక్కైతే బిడ్డ కదా, ఆస్తులు ఇస్తాడట.
అల్లుడా బాంచని కాలం మొక్కుతా, నేను నా బిడ్డని పెంచి పెద్ద చేసి నీకు పెళ్లి చేసిన కాబట్టి ఇప్పటి కానుడు నువ్వు పువ్వుల బతకాలే.
అవును.
నా బిడ్డని సాగనంపలేకుండా నువ్వు నా రెండు కాళ్ళు మొక్కు.
ఏమన్నావు?
ఏమన్నావు?
నువ్వు నా రెండు కాళ్ళు మొక్కుతే నా బిడ్డను పంపిస్తా.
మూర్ఖుడా! ఈ కలవరము చేత పట్టిన బిలబిల సూర్యుల పూల దండ విధము నీ శిరస్సును తగిన కదా.
కొడుకా, నీ కాళ్ళు మొక్కుతాడట, నీ కాళ్ళు మొక్కుతాడట.
అవునా? అట్లా అన్నాడా? మరి నోట్లో ఏం వేసుకున్నాడు కదా, ఏమిటిది అది?
నేను అమ్మారెట్టుకున్నా.
ఏ తమ్మాకు తమ్మాకు
ఏ భయ్యా ఏం కాదు బాంచను, నేను కాళ్ళు మొక్కితే కాళ్ళు మొక్కి కన్యదానం చేయాలనేది ఎందుకొరకు ఉన్నది ఇక్కడ
తాకు తినేది కదా.
అవునా?
మంచాలి?
దీవిస్తాం, మొక్కండి.
ఆ గట్ల అందుకొరకే నా కాళ్ళు నా పిల్ల కాళ్ళు మొక్కు. ఇక నువ్వు నిమ్మలుగా నా బిడ్డ దొరకపు. బిడ్డ నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు. కొట్టినా తిట్టినా భర్త మంచి పువ్వులు చూసుకోవాలి.
బాబు
నువ్వు 10 మందిలో పడద్దు, నువ్వు బలం తేవద్దు, నాకు మంచి పేరు తేవాలి, మీరు మంచిగా బతకాలి.
అవును
అరే అల్లుడా,
బాబు,
ఎవరైనా ఆ మాట అంటారా? ఆ మాట అంటారా?
నేనన్నా మాట ఇక నేను కన్నుని నేను పెంచింది నేను, ఇన్ని రోజులు సాధింది నేను, నేను ఆరాడపోతే నేను అయ్యాటనా?
బాబు, నీ బిడ్డనిచ్చి అతనికి పెళ్లి చేశావు. అతడు పెద్ద, నువ్వు చిన్న. అలాంటి మాటలు అనకూడదు బాబు.
నేను ముందర పుట్టిన వాడు ముందర పుట్టిండా?
బిడ్డని కన్నాను.
నేను బిడ్డని కన్నాను. ఇన్ని రోజులు 9 నెలలు నీ తల్లి మోసింది నిన్ను. ఇక 18 సంవత్సరాలు సాధినము, నిన్ను చదివించినము, నిన్ను ఇంత పెద్ద చేసినము. ఈరోజు ఇంత మామిడాకు దోరణాలు కట్టి, దూరం పోయిన అవసరం లేదు, మామిడి చెట్టు దగ్గరనే ఉన్నది. మామిడాకు దోరణాలు కట్టి నీకు పెళ్లి చేసినము. ఆరు నాకన్నా చిన్నుడు కాకపోతే నాకన్నా పెద్దోడా? అరే అల్లుడా,
ఏయ్ మూర్ఖుడా, బిడ్డనిచ్చి అనరాని మాటలు అంటున్నావా?
అరే అనద్దు.
ఏ నేను అంటున్నా అదొద్దు బాబా.
శరముతో నిన్ను మడిగా ఇప్పుడే నీ వడిగా గుండెలు చీల్చి చంపేదను.
బాబా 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 బాబా
ఇప్పుడన్నది అన్న మరి.
ఏమండి, ఆగు ఆగు
తప్పైందని ప్రాధాన్యం మొక్కువను.
బాబా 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 నన్ను కాపాడు, బాబా నన్ను కాపాడు,
బాబు. తప్పు క్షమించమని
అప్పుడు ఆ రోజు నేనేమన్నా నీ బిడ్డని నా కొడుకు అంటే నన్ను పొల్లు పొల్లు కొట్టదు, ఇప్పుడు నా కొడుకు కొడుతాడు పాటు.
బాబా నన్ను కాపాడు, బాబా నీ కాళ్ళు నిన్ను మొక్కుడు కాదు, నువ్వు నా కాళ్ళు మొక్కినా కానీ బిడించలేదు కాదు, కానీ నా బిడ్డ పాలకించలేదు.
నడు
బాబు.
అల్లుడా,
అత్తగారింటికి పోయి వస్తా, దీవించి దీవెనలు బాబు.
మొక్కు.
అల్లుడా, నా ఉగాల మహారాజు కుమార్తె లలితామణిదేవి,
పవను లలితాదేవి.
ఈ ధర్మంగా మహారాజునే కాబట్టి మాట అంటే తప్పని వాడను.
అవును.
నీ కొడుకుకు నా బిడ్డని విత్తనమని చేతులు చేసి ఒప్పుకున్నందుకైనా సరే, కొట్టినా తిట్టినా అతడు నాకు భర్త నువ్వు అన్నావు కాబట్టి నీ ప్రేమ కొరకై పెళ్లి చేశాను బిడ్డ.
పవను
పోయిరండి కన్న బిడ్డ
సేవనా మీరు వెళ్ళిపోయి
నా బిడ్డ
నవబాల మహారాజా, ఎవరేమన్నా ఎవరేం మాటలు అన్నా ఎవరి మాటలు పట్టుకొని నీ భార్య మీద చెయ్యి వేయకు. మీరు పువ్వుల బతుకుతే నాకు మంచి పేరు వస్తుంది. అలనాడు నవ్వాల మహారాజా నీ కాళ్ళ ముక్కుత బాధ్యులు బిడ్డాని శేబాన పోయి నభాన తిరిగిరండి.
ఇగోటి
అయినా అల్లుడా ఎట్ట పెళ్ళైతే అయింది కదా, ఉడుకుడుకు సాయ వచ్చింది.
చాయ్ ఎల్లన్నా పోసుకో.
పెళ్లికి వచ్చిన సాయన అయిపో తిండి అంటే ఇంటికి ఇస్తారని తెచ్చుకోపో.